వందే మాతరం, ఇది మీ నవతరం. కురిసే పిడుగులై, బిగిసే పిడికిలై, సమరభేరి మోగనీరా సాగిపోరా. వందే మాతరం, ఇది మీ నవతరం. రావణులను రాక్షసులను కూల్చెరా రాముడు, అందుకే దేవుడు. స్వార్థపరుల తలలు తుంచి మనిషి రావాలిరా, దేవుడవ్వాలిరా. బుసగొట్టు నాగుల పసిగట్టరా, పడగెట్టు పాముల పడగొట్టరా.
డయాస్ వద్దకు రాగలరు. మరికొద్ది నిమిషాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సుద్దాలలో జాతీయ పతాకావిష్కరణ కాబడుతున్నది కాబట్టి పెద్దలందరూ కూడా వేదిక దగ్గరికి రాగలరు. మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాల ఆవరణలోకి విచ్చేసినటువంటి గ్రామ అధికారులకు, గ్రామ పెద్దలకు, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులకు, ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, ఏఎన్ఎంలకు, మహిళా సంఘ అధ్యక్షులకు, మా పాఠశాల ఏఐటిసి చైర్మన్ గారికి, అదేవిధంగా గ్రామ పుర ప్రముఖులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గౌరవనీయులు శ్రీమతి ఎరుకుల లక్ష్మి గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనవి చేస్తున్నాం.
రండి సార్. గ్రామ ప్రత్యేక అధికారి గౌరవనీయులు యాకూబ్ సార్ గారిని, అదేవిధంగా సుద్దాల గ్రామ పంచాయతీ సెక్రటరీ గౌరవనీయులు మధు సార్ గారిని వేదిక దగ్గర రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
కురిసే పిడుగులై బిగిసే పిడికిలై సమరభేరి మోగనీరా సాగిపోరా.
తదుపరి కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సుద్దాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు మన్న ఇబ్రాహిం సార్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా పతాకావిష్కరణ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
One zero one five అది మిస్ అయిపోయింది. అది బంద్ అయితే వన్ జీరో వన్ ఫైవ్.
డెబ్బై ఎనిమిదవ భారత స్వతంత్ర దినోత్సవం, డెబ్బై ఎనిమిదవ భారత స్వతంత్ర దినోత్సవం. జై జవాన్, జై జవాన్. అమర వీరులకు, అమర వీరులకు ఆహ్వానిస్తున్నాం.
తల్లి పాలగలసి తనువు చేరు తెలుగు,
అదేవిధంగా మరో ముఖ్య అతిథి
జాగృతంబు చేయు జాతి వెలుగు,
మన ప్రాథమిక పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు నిర్వర్తించి ఇటీవలనే పదవి విరమణ పొందినటువంటి గౌరవనీయులు శ్రీ గూడ రాజప్ప సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
తేజమొసగునట్టి తేట తేనె చినుకు పరవశింపజేయు పసిడి పలుకు తెలుగు.
కూర్చోండి మేడం, వెనక్కి కూర్చోండి చిన్న. అదేవిధంగా పెద్దలు, గ్రామ పెద్దలు
తల్లి పాల భాష
సాదరంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
ఇది తెలుగు జాతి శ్వాస. తల్లి పాల భాష
అదేవిధంగా
ఇది తెలుగు జాతి శ్వాస. సుందరమౌ సుమధురమౌ ప్రణవనాద ఘోష మన అచ్చ తెలుగు భాష.
తెలుసుగా.
అలాగే ఈరోజు
అందరికి కూడా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు, స్టూడెంట్స్కి, తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి అటువంటి ఉపాధ్యాయుల బృందానికి, అదేవిధంగా my village my life అనే టీంకి, పూర్వ విద్యార్థులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Hello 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 hello
స్టూడెంట్స్ ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్ నుంచి మండల టాపర్గా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పర్సన్స్ లేరు. వాళ్ళ తరపుగా పేరెంట్స్ కానీ గార్డియన్స్గా ఈరోజు నేను వచ్చాను. యాక్చువల్లీ నరంల దీపిక మా కోడలు, నేను వాళ్ళ మేనమామని, వాళ్ళ తల్లిదండ్రులకు వీలు పడక నేను వచ్చాను. ఇక్కడ ఏంటంటే ఇలా ప్రోత్సహిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. పిల్లలు కొంచెం వినాలి. ఈరోజు మీరు చూస్తున్నటువంటి ఈరోజు మీరు అధ్యాపక బృందం ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా మీలాగానే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నారు.
all of you students, discipline.
మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. ఈరోజు ఒక సీఎం కానీ ఒక ప్రైమ్ మినిస్టర్ కానీ మన హో దేశంలో చూసుకున్నట్టు ప్రతి ఒక్క పర్సన్ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళే ఈరోజు ఉన్నత స్థాయిలో. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న అధ్యాపక బృందానికి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ప్లస్ అత్యున్నత ఉంటుంది. అంటే ఒక సబ్జెక్ట్ పైన పూర్తి అవగాహన ఉంటుంది. అదే మరి ఈ రోజుల్లో మన తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ అవేర్నెస్ లేకపోవడం ఏంటంటే, పక్క వారు ప్రైవేట్కి వెళ్తున్నారు, అరే వాళ్ళు చదివింగా మనకేం తక్కువ అని వెళ్తున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు ఈ రోజుల్లో. కానీ ఎప్పుడైనా ప్రభుత్వ పాఠశాలలలోనే అత్యున్నతమైన విద్యను అభ్యసించడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much.
Thank you. చాలా
ప్రణవనాద ఘోష
Priyanka, daughter Mutyala Ramulu.
మన అచ్చ తెలుగు భాష, తల్లి పాల భాష, ఇది తెలుగు జాతి శ్వాస.
అదేవిధంగా ఈ స్కూల్ అదే పాఠశాలలో third prize come to the daughter of Gantala Somaiah. ఈ పాఠశాలలో విద్యారంగంలోనే కాక క్రీడారంగంలో కూడా మన విద్యార్థిని విద్యార్థులు జిల్లా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ప్రతిభను కనపరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలో ఉన్నారు.
నన్నయ భారత కవనమున ప్రాభవముందిన ఇతిహాస,
చాలా చక్కటి గొప్ప.
రాయల భువన విజయమున ధీటుగా మెరసిన మణిపూస అన్నమయ్యా సంకీర్తనగా
వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
భారతీయ సంస్కృతిని చాటగా
సార్ వచ్చేసి మరి నైన్టీ సిక్స్ నైన్టీ సెవెన్లో ఈ పాఠశాలలోకి ప్రవేశం చేసి ఉన్నారు.
సకల జనుల హృది వీణను మీటగా
మనం ఇప్పుడు వచ్చేసి ఎయిత్ క్లాస్. మరి సార్ వచ్చేసి తెలుగును అదేవిధంగా సోషల్లో అనర్గళంగా అనర్గళంగా మరి విద్యాబుద్ధులు చెప్తున్నటువంటి
భారతీయ సంస్కృతిని చాటగా సకల జనుల హృది వీణను మీటగా భిన్నత్వంలో
వ్యక్తి సారు. సార్ చదివినట్టు నేను చెప్పినటువంటి ఒక పద్యాన్ని గుర్తుకుంటే
ఐక్యత పెంచి
కూర్చోబెట్టురే.
భావితరాలకు సాహితి పంచి మంజుల మంజూషా వాగ్దేవి దరహాస మంజుల మంజూషా వాగ్దేవి దరహాస.
ఓకే. అదేవిధంగా సార్లకు ఈ My Life My Village foundation సభ్యులు గౌరవనీయులు ఉమ్మడి నల్గొండ జిల్లా వైస్ చైర్పర్సన్ గౌరవనీయులు అటమీ పాండే గారిని My Life My Village foundation వారు సన్మానించవలసిందిగా మనవి చేస్తూ వారిని కుర్చీలో ఆసనం కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అభినందనలు అమ్మ.
గానం నాట్యం ఆత్మీయం తొణికిసలాడి పీయూష ఆధునికాంధ్ర కవిత్వంతో గగనము కెగసిన వాగ్భాష
Thank you sir. అదేవిధంగా మన పాఠశాల ప్రాథమిక పాఠశాల రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు గూడ రాజభూషణ్ గారిని my life my village సభ్యులు సన్మానిస్తున్నారు.
సకల మతములతో విలసిల్లునదై
విద్యార్థిని విద్యార్థి క్లాస్
అవధానానికి అర్హత కలదై
విద్యార్థిని విద్యార్థి మీరు కూడా చదువుకొని భవిష్యత్తులో ఇక్కడ జరుగుతున్నటువంటి సన్మానాలు మీరు కూడా పొందే విధంగా ఉన్నత స్థాయిలో ఉండాలి.
పరభాషలపై పూరిమి కలదై విశ్వచరితలో
ఇవన్నీ మీ ముందుకు జరపడానికి కారణం అదే.
విశిష్ట భాషై
ఓకేనా? గట్టిగా సార్లు ఉండాలి.
భారత మాతకు కంఠహారమై
సార్.
అదేవిధంగా
ఒదిగిన వాగ్భూష తెలుగు తల్లి హృది భాష, ఒదిగిన వాగ్భూష, తెలుగు తల్లి హృది భాష,
బత్తిని గౌరవనీయులు పెద్దలు బత్తిని పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని మహిళా స్నేహితులు ఫౌండేషన్ సభ్యులు
తల్లి పాల భాష,
నీలం విప్లవరెడ్డి అదేవిధంగా బృందం మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని సన్మానిస్తున్నారు.
ఇది తెలుగు జాతి శ్వాస.
విద్యార్థిని ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది కార్యక్రమం.
తల్లి పాల భాష,
అదేవిధంగా పెద్దలు అత్తులు ఐలయ్య గారిని సన్మానించవలసిందిగా మహిళా స్నేహితులు సభ్యులు
ఇది తెలుగు జాతి శ్వాస. సుందరమౌ సుమధురమౌ ప్రణవనాద ఘోష,
సన్మానించవలసిందిగా. క్లాస్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు
మన అచ్చ తెలుగు భాష. ప్రణవనాద ఘోష, మన అచ్చ తెలుగు భాష. తల్లి పాల భాష, ఇది తెలుగు జాతి శ్వాస.
thank you.
కదలిరా కదలిరా నవయువక కదలిరా, నీదు జాతి నుద్ధరించ నీవు కదలిరా. కదలిరా కదలిరా నవయువక కదలిరా. సమాజమున నిలిచినట్టి దుష్ట శక్తులను దృంచగా, వ్యక్తిలోని శక్తి ఘనత తెలియజెప్పి ఆచరింప, మనిషిలోని మానవతను వెలికి తీసి వృద్ధి పరచ. కదలిరా కదలిరా నవయువక కదలిరా. సత్పురుషులనాదరించ దుర్మార్గుల దండింపగా, అరాచకపు ఘటనలన్నీ నేటి నుండి అణిచివేయ, ధర్మ పదమునందు నిలచి ధరణికే వన్నెనొసగా. కదలిరా కదలిరా నవయువక కదలిరా. వేద భూమి మనది అని, విశ్వవంద్య మనది అని, నీ జాతిని నిదురలేపి విజయగీతి పలికించగా, భరతమాత నీడలోన భవ్య పదము సాధించగా. కదలిరా కదలిరా నవయువక కదలిరా.
భరతమాత కన్నదిరా త్యాగ పురుషులెందరినో, మన భరతమాత కన్నదిరా త్యాగ పురుషులెందరినో. దాత్రియందు వెలుగు నింప తను మనదనమూలిచ్చి మాతృభూమి సేవ కొరకు మరణమైన మేలయనిరి. కదలిరా కదలిరా నవయువక కదలిరా, ఆ ఆ కదలిరా కదలిరా నవయువక కదలిరా, నీదు జాతి నుద్ధరించ నీవు కదలిరా, కదలిరా కదలిరా నవయువక కదలిరా.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జాతీయ జెండాను యూత్ అధ్యక్షుడు తోటకూర మహేష్ ఆవిష్కరించాల్సిన కోరుతున్నాం. అట్లనే కొబ్బరికాయ కొట్టాల్సింది. కొబ్బరికాయ
వాళ్ళే కొడతారు సార్. సార్ సార్ మా బల్ల మేము కొడతాం, మీరే కొట్టాలి.
ఇప్పుడు నేను అది కొట్టాలంటే ఇంకోటి కొట్టాలి.
పార్టీది కదా, పార్టీనా పార్టీదా పార్టీ అదే బీఆర్ఎస్.
నువ్వు అట్లరా.
జనగణమనాధినాయక జయ हे भारत भाग्य विधाता। పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఏమైందిరా? జై జవాన్ జై కిసాన్ ఇట్లాంటివి రావారా ఏం?
చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. ఉవ్వెత్తున ఎగసిపడే హిందు సింధు వీచికవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై, ఇంతింతై వటుడింతై ధనుజ పీచమణచినట్లు, ఇంతింతై వటుడింతై ధనుజ పీచమణచినటుల అరిగణముల పరిమార్చగ వీరుడవై నీవు లేచి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. క్రుద్ధరామధనుర్ముక్త నిశిత శరాఘాతమువై, కాలకంఠు కంఠమందు మింటినంటు మంటవై, ప్రళయకాల నటిత కాళి పాదధూళి కలికవై, ప్రళయకాల నటిత కాళి పాదధూళి కలికవై, అరిశోణిత ఆజ్యమ్మును అమ్మకు అభిషేకమిచ్చి శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని.
చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. దేశద్రోహ ముష్కరులను మట్టు పెట్ట నడుం కట్టి కరసేవక రామదండు సంకల్పిత శక్తితో అయోధ్య నేడు జాతిగతిని అవలీలగ మార్చగా, అయోధ్య నేడు జాతిగతిని అవలీలగ మార్చగా, ధనుర్ధారి శ్రీరాముడు మనలనావహింపగా, శరణు వేడు తల్లిని శక్తి వరములిమ్మని. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని.
తల్లి పాలకలసి తనువు చేరు తెలుగు, జాగృతంబు చేయు జాతి వెలుగు, తేజమొసగునట్టి తేట తేనె చినుకు.